హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Yamini vlogs. Sunday regular vlog చేద్దామని చేస్తున్నానండి. సండే అంటే ప్రతి మదర్కి ఫుల్ వర్క్ ఉంటుంది. నా డే మాత్రం ఎవ్రీడే ఇట్లా టీతోనే స్టార్ట్ అవుతుంది. నేను మా హస్బెండ్కి చెరొక గ్లాస్ టీ తీసుకున్నాము. వదిన పాలు తాగుతానని తనకు ఒక గ్లాసు పాలు ఇచ్చేసాను. ఇంకా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం మార్నింగ్ లేసి. పిల్లలు మాత్రం వాళ్ళు టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. దోశలు చేద్దామని ముందు రోజు ఫర్మెంటేషన్ చేసిన దోశ పిండిని దోశలకి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సండే అంటే దోశ పెట్టాలి మా వాళ్ళకి మాత్రము. ఇంక ఏ టిఫిన్తో వాళ్ళని నేను కాంప్రమైజ్ చేయలేను. దోశ అయితే ఇంక వాళ్ళకి చికెన్ చేసుకున్న, ఎగ్ చేసుకున్న వాళ్ళకి ఇష్టంగా తింటారు. సో దోశలు వేసేస్తున్నాను అందరికీ. మీరు రెగ్యులర్గా ఏ టిఫిన్స్ చేసుకుంటారు సండే నాకు కామెంట్లో చెప్పండి. ఇక్కడ చకచకా పిల్లలకి వేసి ఇచ్చేస్తున్నాను. వీళ్ళు ముగ్గురు మగ పిల్లలు ఇంట్లోనే ఉంటారు. సండే అంటే మా వాడికి పెద్ద అబ్బాయికి ఈరోజు కాలేజ్ లేదు, వర్షాలు పడుతూ ఉండడంతో. ఇంకా వరుసగా వన్ బై వన్ నాకు అప్పటి వరకు కామ్గా ఉంటారు, ఇంక స్టార్ట్ చేస్తే చాలు నాకు నాకు అంటూ ఉంటారు. ఇంకా పెద్ద అబ్బాయి ఎగ్స్ తీసుకొని వచ్చి నాకు ఎగ్ దోశ పోసిమా అన్నారు. ఇంకొకరికి స్టార్ట్ చేస్తే ఇంక అందరికీ ఎగ్ దోశ. ఇంకా ఎగ్స్ దోశ పోస్తున్నాను. నాకు చాలా ఇష్టం ఎగ్ దోశ అంటే. మా నెల్లూరులో చాలా బాగుంటుంది బండి మీద దోశ అయినా కూడా. మా చిన్నోడు హడావిడి చేసేస్తున్నాడు దోస్తి కాలకు ముందే, అదే చూపిద్దామని నేను అది ఎడిట్ చేయకుండా అలాగే పెడుతూ ఉన్నాను. మా చిన్నోడు ఎంత అల్లరా అని. బై the by, మా నెల్లూరులో చాలా బాగుంటుంది ఎగ్ దోశ. బండి మీద ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ కోసం ఫస్ట్ దోశ పిండి వేసుకొని, తర్వాత ఎగ్ వేసుకొని, దాంట్లో కొద్దిగా ఒక గంటి చట్నీ, ఒక స్పూన్, హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. దాన్ని ఎలా మెదిపితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్త ఎగ్ని వేసి ఉప్పు కారం స్ప్రింకిల్ చేయడం కన్నా ఇలా వేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకి చాలా ఇష్టము, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎలా జరుపుకుంటారండి మీరు సండే? ఎంత హెక్టిక్ వర్క్ ఉంటుంది కదా లేడీస్కి అయితే. నాకు అలాగే ఉంటుంది, కానీ ఇష్టం నాకు సండే పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళు అడిగింది చేసి పెట్టడం ఇంకా ఇష్టం నాకు.
ఇలా వన్ బై వన్ దోశలు వేస్తూ ఉన్నాను. ముందు పిల్లలకి వేసి ఇచ్చేసామంటే తర్వాత పెద్దవాళ్ళకి. ఇది మా అల్లుడు, వాడు కెమెరా ముందు కనపడతానని లాస్ట్ వెనకాల నిలబడుకొని ఉన్నాడు. వాళ్ళు చూడండి ఫస్ట్ ఎలా అయితే మా ఇదేదో హాస్టల్ ఉన్నట్టుంది మా, మేము ప్లేట్లు పెట్టుకొని నిల్చుకోవడం అని అంటూ ఉన్నారు. అది నేను ఇక్కడ వాళ్ళకి దోశలు వేసిస్తూ ఉన్నాను. ఇది బాయ్స్ హాస్టల్లా ఉంటుందండి. మా అల్లుడు కూడా వచ్చాడంటే వాడు వీళ్ళతో కలిసిపోతాడు. ఇంకా ముగ్గురు కలిసి ఇది బాయ్స్ హాస్టల్లా అని నవ్వుకుంటా అట్లా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు సండేని. ఈరోజు చికెన్ ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. శ్రావణ మాసం సారీ కార్తీక మాసం అయిపోయిన తర్వాత లాస్ట్ సండే నేను ఇంట్లో లేను. సో ఈ సండే మీరు చూసారా వెంకటగిరి వ్లాగ్ చేశాను, ఒకవేళ చూడకపోతే చెక్అవుట్ చేయండి. ఈరోజు ఈ సండే నేను ఇంట్లో ఉండడము. సరే ఇంక లాస్ట్ ఈ వీక్ కూడా చేయలేదు కదా అని చెప్పి ఇంకా చికెన్ చేసేద్దామని ముందు బగారా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. బగారా రైస్ యాజ్ యూజువల్ ఎవరు చేసినా ఒకేలా ఉంటుంది. నేనేం చెప్తానంటే నూనె కన్నా నెయ్యి ఎక్కువ యూస్ చేయండి. నేను చూస్తున్నారా లేదో ఇప్పుడు నేను రెండు బాటిల్స్ చిన్న చిన్నవి రెండు వేసేసాను ఫుల్ నెయ్యి. తర్వాత ఒక గంట ఆయిల్ వేసాను, దాంతోనే అరోమా బాగా వస్తుంది. మిగతా అంతా యాజ్ యూజువల్ అండి. ఆనియన్ ఫ్రై చేయడం, మసాలా ఫ్రై చేయడం అంతా మిగతా అంతా సేమే. ఇక్కడ మేము 7 మెంబర్స్ ఉన్నాము. అత్తమ్మ నాన్ వెజ్ తింది, మిగతా 6 మెంబర్స్ తింటాము. సో నేను ఇంకా పెద్ద బాండలో పెట్టేశాను ఇక్కడ. అది ఎక్కువగానే ప్రిపేర్ చేసేస్తున్నాను, ఉంటే నైట్కైనా కొద్దిగా ఉంటుందిలేనని నేను పెద్ద క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఇంక తర్వాత దాంతోపాటు పక్కన చికెన్ చేసేద్దామని చికెన్ కూడా పెట్టేశాను. ఆయిల్ చికెన్ కన్నా నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, యాజ్ యూజువల్ సేమ్ అందరు చేసినట్టే నేను కూడా చికెన్ చేసేసాను. కాకపోతే ఫ్రై చేశాను నేను. బగారా రైస్లోకి ఫ్రై కొద్ది కర్రీలా ఉంటే బాగుంటుంది కదా. ఇది మా పెద్దోడు ఫ్రెండ్స్ బర్త్డే పార్టీ ఉంది పిలిచారు అంటే ఆయన రెడీ అయ్యొచ్చి చూపిస్తున్నాడు, వెళ్తాను మమ్మీ అని. సరే వాళ్ళ డాడీ దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు కదా అని నేను సరే వెళ్ళమన్నాను. స్కూటీలో వెళ్తున్నాడు. సరే జాగ్రత్త నాన్న అని చెప్పడానికి నేను వాకిటి వరకు వెళ్ళాను. చికెన్ ఫ్రై అండి. నేను చికెన్ కర్రీ అంతా చూపించినది యాజ్ యూజువల్ అందరు చేసుకుందే. ఈ చికెన్ దాంట్లో మాత్రము మిరియాలు మరాఠీ మొగ్గ వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది బగారా రైస్కైనా కూడా. ఇంకా నేను చేసిన డిషెస్ చూపిస్తాను మీకు. బగారా రైస్, చికెన్ ఫ్రై, ఇంకా రైతా. కొద్దిగా కొద్దిగా వాటర్ వేయాలి రైతాలో, ఎక్కువ వాటర్ వేస్తే అంత బాగుండదు. కొద్దిగా ఆనియన్స్ వేసి పెరుగు కలిపేసాను రైతాకి. ఇంకా లెమను, ఆనియను, వైట్ రైస్, రసం.
ఇంకా సరే పిల్లలు తింటున్నారు కదా అని వీడియో తీద్దాం అంటే ఇంకా మా చిన్నాడు ఇక్కడ సిగ్గుపడిపోతున్నాడు. సరే ఇంక వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను వీడియో తీయలేదు. ఇది అదే డే ఈవినింగ్ పెద్దవాడు బాబు ర్యాక్ కొంచెం బాగాలేదంటే నా సర్దుకున్నానా అంటే సర్దుకున్నాడు. ఇలా అదే చూపిస్తున్నాను. నేను బాబు సర్దుకునేటప్పుడు ఒకటి ఐడెంటిఫై చేశాడు, గోడకి కొద్దిగా క్రాక్ ఇచ్చిందనమాట, కొద్దిగా గ్యాప్ ఉందనమాట, కార్నర్లో గ్యాప్ ఏర్పడింది. ఇంకా పిల్లలకి వాళ్ళ పనులు వాళ్ళతో చేపిస్తే బాగుంటుంది అని చెప్పి వైట్ సిమెంట్ అప్లై చేయనా అని చేయించాను. పిల్లలతో కొద్దిగా పనులు చెప్పి చేయించుకుంటూ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. మీరు ఎంతమంది పిల్లలతో చేపిస్తారు? నేనైతే ప్రతిదీ పిల్లలతో చేయించడానికి ట్రై చేస్తాను. ఇంకా అదే రోజు ఈవినింగు చపాతీ చేశాను, మెంతాకు వేసి. నైట్కి చపాతీలు చేశాను. మెంతాకు వేసుకొని తినండి, బాగా డయాబెటీస్ వాళ్ళకి మంచిగా డైజెషన్ అవుతుంది, షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయి, చాలా స్మూతీగా వస్తాయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్ చపాతీ కన్నా ఈ చపాతీ కొద్దిగా టేస్ట్ కూడా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మెంతాకు వేసుకొని చపాతీని. ఇదేనండి నా వ్లాగ్. మీకు నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.